హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. Subscribe చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకుని వాళ్ళు చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ఒక లైక్ మాత్రం ఇవ్వండి. ఇచ్చుకున్నారా? ఓకే, నేను వీడియో వెళ్ళిపోతాను. ఇప్పుడు మన దగ్గర ఉంది ఒకటి వెన్యూ అండి, SX model 2020 ఉంది. చూపిస్తాను, చూపించిన అర్థం చేసుకోండి ప్లీజ్. ప్లీజ్ వీడియోస్ ఇలా చూపిస్తున్నాను, మళ్ళీ మళ్ళీ రేట్ అడుగుతున్నారు, ఫోటోస్ అడుగుతున్నారు. ప్లీజ్ డైరెక్ట్ మీరు వీడియో చూడొచ్చు. వీడియో చూస్తే మీకు టోటల్ డీటెయిల్స్ మొత్తం తెలిసిపోతుందండి. ఒకసారి బయట నుంచి వ్యూ చూపిస్తాను చూడండి, ఒకసారి మీకు ఎట్లా తెలుస్తుంది. ఫోటోస్ అడగకండి ప్లీజ్, టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి దయచేసి. ఈ వెన్యూ అండి, ఇది చూసుకోవచ్చు. ఇది నా నెంబర్ అండి, మీరు నాకు దీనికి ఫోన్ చేయొచ్చు. కానీ టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి, ఫోటోస్ అడగకండి దయచేసి. ఒకసారి బయట నుంచి ఎందుకు చూపిస్తున్నా అంటే బయట ఎక్కడ డెంట్ ఉందని చూపిస్తాను, డెంట్ కానీ ఏదైనా స్క్రాచెస్ ఉన్నా తెలుసు అని చెప్పి చూపిస్తున్నాను. ఇక్కడ ఉన్నా అది కూడా చెప్తాను, కొంచెం చూడండి మీకు తెలుస్తుంది. వెహికల్ ఎట్లుందో ఐడియా ఉంటుందని చెప్తున్నాను. ఇది మోడల్ వచ్చి 2020 ఉంది. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదండి. ఒరిజినల్ రీడింగ్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది. ఇది మీకు టైర్స్ ఎట్లున్నాయి, గ్లాస్ ఎట్లున్నాయి, ఆప్రానా పిల్లర్ ఎట్లున్నాయి టోటల్ చూపిస్తాను. కొంచెం వెయిట్ చేయండి, స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. ఇంటీరియర్ చూసుకుంటే ఇట్లా ఉందండి. ఎయిర్ బ్యాగ్ ఉంది, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి ఎయిర్ బ్యాగ్స్ నేను చూసుకోవచ్చు. వెహికల్ నీట్ అండ్ క్లీన్ ఉందండి, చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు, సన్ రూఫ్ ఉంది సార్ దీనికి. ఇట్లా ఉంది ఇంటీరియర్ మాత్రం చూపిస్తాను చూడండి. మీకు బీడింగ్తో సహా ఖచ్చితంగా చూపిస్తాను. బీడింగ్ గ్లాస్ టోటల్ కొంచెం చూడాలి మీరు, చూస్తే మీకు కూడా ఐడియా ఉంటుంది. డైరెక్ట్ ఫోటోస్ అడగకండి, ఫోన్స్ చేయకండి. నాకు ఒక పెద్ద రిక్వెస్ట్ అండి అది. డీజిల్ వర్షన్ ఇది చూసుకోవచ్చు, ఇట్లా ఉంది. ఇంటీరియర్ చూసుకుంటే ఇట్లా ఉంది. మీకు బ్యాక్ సైడ్ కెమెరా కూడా చూపిస్తాను. రీడింగ్ వచ్చేసి ఇది ఉందండి, ఒరిజినల్ రీడింగ్ అండి, షోరూమ్ ట్రాక్, ఏది కూడా ట్యాంపరింగ్ ఏం లేదు. ఇదండి 1,08,000 అండి ఇది రీడింగు. సేమ్ యాస్టీస్గానే మీకు డోర్స్ కూడా చూపిస్తాను, బీడింగ్ కూడా చూపిస్తాను చూడండి, చూసుకోవచ్చు. మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఇట్లా ఉందండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రం వర్తిస్తండి. ఢిల్లీ వెహికల్స్కు నేను పెట్టలేదు, పెట్టను కూడా, మీరు కొంచెం గమనించాలి. డోర్ సైడ్ చూసుకుంటే ఇట్లా ఉందండి. ఇక్కడ కూడా డ్యామేజ్ ఏం లేదు, చిన్నగా డెంట్ ఉంది. ఇగో ఇక్కడ అండి కనిపిస్తుంది మీకు, ఈ ప్లేస్లో కొంచెం చిన్న డెంట్ ఉంది. ఓకే, ఇది కూడా చూపిస్తాను చూడండి. ప్రతి డోరు ఖచ్చితంగా చూపిస్తున్నాను, ప్లస్ దానిలో బీడింగ్ ఎట్లా ఉందో చూపిస్తున్నాను. అంటే యాక్సిడెంట్ అయితే ఇక్కడ ఏర్పడుతుందని చెప్పేసి మీ చెప్తున్నాను, మీకు ఐడియా ఉంటుందని చూసుకోవచ్చు. ఇది కూడా డోర్స్ చూసుకుంటే ఓకే ఉన్నాయి.
వెహికల్ ఓకే. అటు సైడ్ కూడా చూపిస్తాను మీకు. చాలా వరకు స్కిప్ చేస్తున్నారండి. స్కిప్ చేసి ఎక్కడో చిన్న చిన్న చూస్తున్నారు, క్లిప్పు చేసి మళ్ళీ ఫోన్ అడుగుతున్నారు రేట్ ఎంత, ఫొటోస్ పంపండి అని. చూసుకోవచ్చు. ఇది కూడా డోర్స్ విషయానికి వస్తే ఇట్లా చూసుకోవచ్చండి. డోర్స్ మాత్రం ఇట్లా ఉన్నాయి. ఇక్కడ డ్యామేజ్ కానీ ఏం లేదు. మీకు బ్యాక్ సైడ్ చూపిస్తాను, ఏది డిక్కీ కూడా చూపిస్తాను, మీకు ఎట్లా తెలుస్తుంది. చూసుకోవచ్చు. ఇది కూడా, ఇది ఫ్రంట్ సైడ్, ఇది ఇట్లా ఉందండి. మీకు ఒకవేళ డౌట్ ఉంటే గిట్ట మెకానిక్ తీసుకొచ్చుకోవచ్చు, చూపించుకోవచ్చు అండి. ఇట్లా ఉంది. మీకు గ్లాస్ కూడా చూపిస్తా చూడండి. ఫ్రంట్ గ్లాస్ ఇది చూసుకోవచ్చు. ఇక్కడ సిఏ ఉందండి, ఇక్కడ ఏర్పడుతుంది నీట్గా సిఏ ఉంది కదా. ఇది కూడా సేమ్ సిఏ ఉంది, ఏర్పడుతుంది కదా, సేమ్ సిఏ ఉంది. ప్రతి గ్లాస్ మాత్రం ఒరిజినల్ ఉందండి, ఏది మాత్రం చేంజ్ లేదు. బ్యాక్ సైడ్ చూసుకుంటే కూడా సిఏ ఉంది, ఇది కనిపిస్తుంది కదా మీకు. ఇది కూడా సిఏ ఉంది, ఇది కూడా ఒరిజినల్ గ్లాస్ ఉంది. వెహికల్ చూసుకుంటే ఇట్లా ఉందండి బయట నుంచి. సరే, ఒకసారి డీజిల్ వర్షన్ ఇది, మీకు టైర్స్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. బ్యాక్ సైడ్ కెమెరా కూడా ఇట్లా ఉందండి. కెమెరా మాత్రం ఓకే ఉంది. చిల్డ్ ఏసీ ఉంది, ఏసీ మాత్రం ఓకే ఉంది. గేర్స్ మాత్రం 6+1 అండి, ఇది చూసుకోవచ్చు. వెహికల్ మాత్రం ఓకే కండిషన్ ఉంది. మిడ్ వేరియంట్ ఇది. లైటింగ్ కూడా చూపిస్తాను చూడండి మీకు. ఓకే, లైట్స్ చూసుకుంటే ఇట్లా ఉన్నాయండి. ఇండికేటర్ ఓకే, లైట్స్ ఓకే ఉన్నాయి, ఫోగ్ ల్యాంప్ ఓకే ఉంది. ఇటు సైడ్ కూడా చూసుకోవచ్చు. Indicator, fog lamps, light okay ఉన్నాయి. ఒకసారి బానెట్ ఓపెన్ చేయ. సైడ్ చూసుకుంటే ఇట్లా ఉన్నాయండి, మిర్రర్స్ ఓకే ఉన్నాయి. సరే, ఇండికేటర్స్ బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇండికేటర్ ఓకేనండి, పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇది చూసుకోవచ్చు. మీకు డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, చూసుకోవచ్చండి. ఇందులో స్టెఫినీ మాత్రం ఉందండి, చూసుకోవచ్చు. పానా జాక్ ఏం లేదు కానీ ఇందులో స్టెఫినీ ఉంది. స్టెఫినీ మాత్రం ఓకే ఉందండి. స్టెఫినీ మాత్రం 80-90% ఉంటుందండి. ఇది లోపల రస్ట్ మాత్రం ఏది లేదండి, చూసుకోవచ్చు. ఒరిజినల్ ఉంది. ప్రతి దానిలో ఖచ్చితంగా చూపిస్తాను నేను కూడా. ఇగో ఇందులో ఉన్నాయండి పానా జాక్ ఇందులో ఉన్నాయి, చూసుకోవచ్చు. బీడింగ్ మీకు వెనక సైడ్ చూసుకుంటే ఇట్లా ఉంది, ఇది చెక్ చేసుకోవచ్చు. ఇది కూడా చేంజ్ ఏం కాలేదు, ఇట్లా ఉంది, చూసుకోవచ్చు. ఇది కూడా ఇవి ఓన్లీ మన తెలంగాణ cars అండి ఇవి. ముంగ టైర్స్ కూడా చూపిస్తాను చూడండి. టైర్స్ విషయం చూసుకుంటే టైర్స్ మాత్రం ముంగడిది మాత్రం ఒక 70% ఉంటుందండి. అలాయ్ వీల్స్ ఉన్నాయి, చూపిస్తాను మీకు అవి కూడా. ఇది కూడా సేమ్ అంతే ఉందండి. ఇది కూడా సేమ్ ఉంది, ఒక 70-80% ఉంటుందండి. ఇది కూడా వెనక టైర్ చూసుకుంటే మాత్రం ఒక 20-30% ఉంటాయండి. ఇది కూడా సేమ్ అంతే ఉంది. మీకు ఇప్పుడు ఇంజన్ చూపిస్తాను చూడండి, సౌండ్ ఎట్లా ఉంది మీకు కూడా తెలుస్తుంది, చూసుకోవచ్చండి. పిల్లర్స్ మాత్రం ఇట్లున్నాయండి. ఇందాక ప్రతిసారి ఖచ్చితంగా చూపిస్తాను, ఆపరేట్ పిల్లర్ ఖచ్చితంగా చూపిస్తున్నాను. ఏది మాత్రం చేంజ్ కాలేదు, ఇందులో ఒరిజినల్ ఉంది. మీకు అవసరం ఉంటే షోరూంలో చెక్ చేయించుకోవచ్చు దీన్ని కూడా. ఎట్లా ఉందండి ఇంజన్ సౌండ్ మాత్రం ఈ విధంగా వస్తుందండి. సౌండ్ మాత్రం స్మూత్ ఉంది, ఇట్లా ఉందండి. ఇందాక చూపించిన వెహికల్ అండి venue sx అండి. ఇది మోడల్ వచ్చేసి 2020 ఉంది. ఒరిజినల్ రీడింగ్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది. ఏదో ట్యాంపరింగ్ ఏం లేదండి, రీడింగ్ మాత్రం ఒరిజినల్ ఉంది. అలా టైర్స్ చూపించాను. దీని ప్రైస్ వచ్చేసి 10,20,000 చెప్తున్నారు. ఫిక్స్ రేట్ ఏం కాదు, బార్గెన్ ఉంటుంది, మీరు కూడా మాట్లాడుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.